క్యాడర్ ఏంటంటే మరి వేరే అభ్యర్థి వస్తే మళ్ళీ మేము మాకు ముఖాలు తెలియవు, వాళ్ళు ఇప్పుడు 3 నెలల ఎలక్షన్ ఉంది, మరి ఇవాళ మాతోటి అలవాటు పడిపోయారు కాబట్టి క్యాడర్ అందరూ కూడా నేనే కావాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పడం కోసమే మిథున్ రెడ్డి గారిని కలవడం జరిగింది తప్ప నేను మాత్రం ఎవరిని వెళ్ళి మిథున్ రెడ్డిని కలవమని కూడా చెప్పలేదు. 2019లో కూడా సీఎం గారు నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు నేను 23,000 మెజారిటీతో నెగ్గడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు మరి రాత్రింపవళ్ళు పార్టీ కోసం మరి గడప గడప కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం పెట్టినా రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నేను నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. కానీ సర్వేలు ఏ విధంగా చేశారు ఏంటో పూర్తి విధంగా తెలీదు. మరి నాకైతే జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇస్తారనే నమ్మకం నాకుంది. ఇవాళ ప్రజలందరికీ కూడా మరి నా మీద ఒక నమ్మకం ఉంది. ఇవాళ 13 సంవత్సరాల నుంచి నా వెంట జెండా పట్టుకుని నడిచిన కార్యకర్తలు మరి ఈవేళ సడన్ గా చిట్టిబాబు టికెట్ రాదేమో అని భయపడి ఇవాళ మరి మిథున్ రెడ్డి గారు, మా రీజనల్ కోఆర్డినేటర్ అయిన మిథున్ రెడ్డి గారిని కూడా కలిసి మరి వాళ్ళు మాట్లాడటం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పి గన్నవరం నియోజకవర్గానికి నాకు టికెట్ ఇస్తారని చెప్పి నాకు అయితే పూర్తి నా స్థాయిలో నమ్మకం ఉంది. సర్వేలు ఎవరు చేశారు, ఎలా చేశారు, మరి ఏం చేయరు, ఎలా నేను కష్టపడినట్టు ఈ నియోజకవర్గం ఏ ఎమ్మెల్యే కూడా కష్టపడి ఉండరు. ఇవాళ ఇప్పుడు కూడా ప్రజల్లో నేను నిత్యం ఉండేవాడిని. 365 రోజులకి 350 రోజుల పైనే నేను నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఆదివారం కూడా సెలవు తీసుకునేవాడిని కాదు. ప్రతి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నేను పాల్గొన్నాను. సీఎం గారు చెప్పిన ప్రతి టాస్క్ కూడా నేను పూర్తి చేయడం కూడా జరిగింది. ఇవాళ మా నియోజకవర్గంలోనే 269 రోజులు మరి గడప గడప తిరగటం అనేది చిన్న విషయం కాదు. అందులో కూడా పూర్తిగా మరి ప్రజలందరూ కార్యకర్తలు నాకు సహకరించబట్టే నేను 269 రోజులు నేను గడప గడప చేయడం కూడా జరిగింది. నాకు టికెట్ వస్తుందని నమ్మకం 100కి 100% ఉంది. అన్ని పార్టీలు కూడా నాకు సపోర్టుగా ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుచేతంటే టీడీపీ జనసేన నుంచి వచ్చేవాళ్ళు ఎవరు కూడా బయట నుంచి వస్తారు తప్ప స్థానికేతరులే కానీ స్థానికులు ఎవరు కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి నేను ఈజీగా నెగ్గే అవకాశం నాకు ఉంది. మరి గతం అయితే 23,000తో నెగ్గాం. ఈవేళ కంపల్సరీ 30,000 మీద నెగ్గే అవకాశం కూడా నాకు ఉంది. ఆ ధైర్యం కూడా నాకు ఉంది. ప్రజలు అందరూ కూడా నన్ను దీవిస్తారని నమ్మకం కూడా ఉంది. పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అధిష్టానం మరి ఏ నిర్ణయం తీసుకున్నా నిర్ణయాన్ని కట్టుబడి ఉంటారు.